హాయ్ హలో నమస్తే, welcome to our channel. మన తెలుగు ఇండస్ట్రీ అన్నది ఎంతో గొప్పది. ఈ ఇండస్ట్రీలో పేరు చెప్పుకుని ఎంతో కొన్ని వందల మంది బ్రతుకుతారు, వందల మంది కాదు కొన్ని లక్షల మంది.
సూపర్.
కానీ ఇదే ఇండస్ట్రీకి చాలా మంది ఏదేదో అవ్వచ్చు అని అయితే వస్తారు. ఒకరేమో ఆర్టిస్ట్ అంటారు, ఒకరేమో డైరెక్షన్ అంటారు, ఒకరేమో
ఒకడు రైటర్ అంటాడు, ఒకడు గాయకుడు అంటాడు. అంతే.
పాటలు రాయొచ్చు అనుకుంటారు, ఒకరేమో మ్యూజిక్ అంటారు, ఇంకొకరేమో డైరెక్షన్ లేకపోతే సో అండ్ సో. కానీ బాబాయ్ ఓకే, కానీ ఈ బాబాయ్ మాత్రం దేనికి వచ్చాడు అసలు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈయన ఉంటుంది ప్లీజ్ ప్లీజ్.
ఈ బాబాయ్ మనం చూసుకుంటే ఈయనకంటూ ఒక కార్డు ఉంది, ఈయనకంటూ ఒక మంచి పెయింటర్ అంటే ఈయన, ఒక ఆర్టిస్ట్ అంటే, అలాగే ఒక మంచి రైటింగ్, అలాగే చాలా పాటలు కూడా రాశారు అన్నట్టు మరి మనకైతే తెలుస్తుంది.
చెప్పనా సార్?
బాబాయ్ నమస్తే. బాబాయ్ మీ పేరు?
దాడి నమస్కారం, వెంకన్న భాను.
వెంకన్న భాను. ఎప్పుడు వచ్చారు ఇలా ఆర్టిస్ట్ అవ్వచ్చు?
సార్ 2013లో నేను వచ్చాను. 2014లో తెలంగాణ వచ్చింది. నేను 99% నేను రైటర్నే, కానీ అప్పటికే బిఫోర్ నేను ఆర్టిస్ట్ను.
ఓకే.
అయితే ఆ బొమ్మలు రాస్తున్నప్పుడు ఇంకొకడు వచ్చి మళ్ళీ రాస్తుండదు, ఆ పేరు పోతుంది. నా పేరు ఉండాలంటే ఎలా అంటే నేను పాట రాయాలి.
అవును.
నేను పాట అనుకొని పాట రాశాను,
ఏం పాట అది?
చాలా పాట రాశాను. ఇప్పుడు ప్రజెంట్లీ నవీన్ యాదవ్, వి నవీన్ యాదవ్ మీద రాసిన పాట కూడా ఉన్నది.
ఒక పాట. ఓకే.
కొల్లాల నవీనన్న వస్తున్నాడు చూడరా, వజ్రమంటి నాయకుణ్ణి వదులుకో వద్దురా. ఆ పాట రాసిన అన్న నాకు 10,000 ఇచ్చాడు.
ఓకే.
దీంట్లో అద్భుతమైన పాటలు వస్తాను సార్ నేను, దీంట్లో తేడా లేదు. అమ్మ నువ్వు హత్తుకుంటే స్వర్గమే దిగి వచ్చనే, బొడ్డు కోసి బొట్టు పెట్టి బుగ్గపైనే చుక్క. ఇప్పుడు వస్తుంది మైసమ్మ క్రియేషన్లో పాటలు వస్తున్నాయి.
ఏంటి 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 మైసమ్మ
మైసమ్మ క్రియేషన్ ఆల్ సాంగ్స్ అని కొట్టండి.
ఓకే.
అనంత శ్రీరామ్ తోటి నేను ఆడియో లాంచ్ చేయించుకున్నాను సార్. వినండి, నా జీవిత ఆశయం ఏంటంటే నాకు అన్నీ ఉన్నాయి సార్, నాకు ఏ ఇది లేదని ఏమి లేదు. నేను సినిమాలో పాట రాయాలి. 1931లో తొలి తెలుగు సినీ రచయిత చందాల కేశవదాస్, ఖమ్మం. అక్కడి నుంచి ఇప్పటి వరకు దాదాపు 100 మంది రచయితలు ఉన్నారు సార్.
అవును.
అందులో నేను కూడా ఒక్కడిని.
ఓకే.
కానీ నాకు అవకాశం దొరకలేదు సార్. ఇంకా ఏమన్నా సార్, నా బయట అది. నువ్వు ఇప్పుడు మీరు ఇప్పుడు ఏమైనా చెప్పండి, సమస్య చెప్పండి, ఒక స్టోరీ చెప్పండి, నేను ఇప్పుడు పాట ఇప్పుడు రాసిస్తా ఓన్లీ 40 మినిట్స్లో.
ఇప్పుడు పాట రాశారు.
It's my challenge sir, challenge అని చెప్పాను కదా సార్.
okay. బాబు ఇప్పుడు
15 నిమిషాల్లో నీకు పాట అయిపోతే నీ సోచ మాట నన్ను యూట్యూబ్లో నుంచి మొత్తం ఇప్పుడు చేసిన ఉందా షూట్, అది కూడా కట్ చేయి.
అవును. ఓకే. కాదు బాబాయ్ ఇప్పుడు కాదు.
ఇప్పుడు ఆయన ఉండా ఈ కుర్చీ తాత ఉండా డైలాగ్ రాసింది యాక్చువల్గా నేనే, కాకపోతే ఆయన డైలాగ్ అట్లా అన్నాడు, అది కరెక్ట్ కాదు, వాళ్ళ మంత్రిని తిట్టకూడదని నేను అన్నాను.
అవును.
బాబాయ్ ఫేమ్ అయిపోయింది. మనం ఏం చేస్తుంటాడు
ఓకే. కాదు కానీ ఇప్పుడు చూస్తే మీరు ఇక్కడ ఎలా ఉంటారు ఏంటి?
అర్థం కాలే.
మీరైతే ఇక్కడ ఎలా ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం తింటున్నారు ఏంటి?
రహమత్ నగర్ ఉందా సార్ కిరాయి, నాకు ఇద్దరు కొడుకులు, నాకు 2 కార్లు, ఒక పెద్ద బండి.
ఓకే.
అన్నీ నాకు అలాంటి ఏంటంటే దాన్ని నాకు ప్రాబ్లం ఏమీ లేదు. అంటే ఫుడ్ విషయంలో అలాంటిది ఏం లేదు. నా జీవితం ఏమైందంటే నేను పాట రాయాలి సార్. నేను సినిమాకు ఐటమ్స్ అయినా, మెలోడీ అయినా, సిచ్యువేషన్ సాంగ్ అయినా నీకు రాసిస్తా సార్ ఇప్పుడే.
ఓకే బాబాయ్, ఇప్పుడు అయితే నువ్వు ఇప్పుడు ఇంత ఛాలెంజ్ చేస్తున్నావు కాబట్టి నేను కూడా మొత్తం మీ అందరు కూడా ఒక ఛాలెంజ్ అయితే వేస్తున్నా. ఇప్పుడు ఓకే, ఇప్పుడు సోషల్ మీడియాలో అందరు కూడా ఒక ఛాలెంజ్ అయితే వేస్తున్నా.
రోలింగ్ మీడియా పెట్టండి సార్. ఓకే ఓకే ఎస్.
మీరు ఇప్పటికిప్పుడు మీరు ఎన్నెన్నో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
10 నేను ఏమన్నా
చూస్తున్నారు కదా, ఇవన్నీ పాటలేనా? ఇవన్నీ ఉన్నాయి, అయ్యో పేపర్లు అయితే ఉన్నాయి. నువ్వు ఒకే ఒక్క పాట, ఒకే ఒక్క పాట, జస్ట్ ఒక్క లైన్, ఒకే ఒక్క లైన్ సొంతంగా పాడు.
అంటే అంటే దేని మీద ఇప్పుడు ఏం ప్రేమనా?
మనిషి జీవితం మీద పాడు, జీవితం మీద పాడు.
మనిషి జీవితం మీద లవ్ అలా కాదు సార్.
లవ్ మీద పాడు, లవ్ మీద.
జీవితం మీద ఎవరు దిగరు సార్.
ఓకే, లవ్ మీద.
నువ్వేనే నీ లవరు నువ్వు అంటున్నావు, నువ్వేనే నువ్వేనే నా గుండె, నువ్వు లేకుంటే ఉంటానా క్షణమైనా ఊమైనా, నువ్వేనే నువ్వేనే నా గుండె.
అవును.
నువ్వు బాగున్నావు ఆల్రెడీ, అయిపోయింది. ఇంకేమన్నది నీకు పల్లె చెప్పాను నీకు, అది లేకపోతే నువ్వు బతకలేవు.
ఓకే, చూస్తున్నారు కదా. ఓకే, చూస్తున్నాడు కదా. ఏంటి?
అక్కడ నీకేం చెప్పాను నేను?
అవును, ఎక్కడ అక్కడ వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు, వాళ్ళకి.
అవునా సార్? అయితే సిచ్యువేషన్ బట్టి, సిచ్యువేషను, మెలోడీస్, ఒక బాధను నేను రాయగలను సార్. ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఆ స్పాట్లో అన్నావు, నా గురించి పాట పాడినాను, నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసావు సార్, నువ్వు ఆమెని నిరాకరించింది, అప్పుడు నువ్వు బాధపడుతున్నావు.
అవును అవును.
నువ్వేనే నువ్వేనే నా గుండె, నువ్వు లేకుంటే ఉంటానా క్షణమైనా ఓమైనా, ఎన్నెన్ని యాగాలు చేయాలో.
చూస్తున్నారు కదా, బాబు అయితే ఎక్సలెంట్ గా పాడాడు. ఈ రిలిక్స్ నాకు తెలిసి ఎక్కడైనా ఉన్నదా బ్రో, నీకు తెలిసి?
ఎక్కడ ఏ డిక్షనరీలో తీసుకురా, డిక్షనరీలో తీసుకురా, నా బాధ డిక్షనరీలో తీసుకురా బాబాయ్, ఆ పాటను డిక్షనరీ తీసుకొని రా.
లేదండి. ఓకే బాబాయ్, నీకు లవ్ ఫెయిల్యూర్ అయిందా బాబాయ్?
దమ్ముంటే ప్రేమించు నన్ను, దమ్ము లేకుంటే నీకెందుకు నేను, శృంగారం రంగరించి చూపిస్తా నీకు నేను, పొంగుతుంది యవ్వనము లొంగ తీసుకో నన్ను, నాటుకోడి పెట్టలాగా నీటిగా నేనున్నాను, దమ్ దమ్ దమ్.
బా, ఇది మంచి.
ఎక్కడ ఉందో చూసుకో, ఏ డిక్షనరీలో ఉందో రాసుకో. ఎవరు రాసిండో, రాంగోపాల్ రాసిండో డిక్షనరీ ఇస్తాను. కానీ సార్
కాదు కాదు, ఇంకొకటి చెప్పు, ఇంకొకటి. ఇంకొకటి.
నేను అనేది చాలా ఉన్నాయి సార్, అది వన్ బై వన్ చెప్తే.
ఇంకొక పాట, ఇంకొక పాట. ఇప్పుడు రెండు పాటలు పాడు, మూడో పాట పాడు మంచిగా.
బాబాయ్ బాబాయ్ ఆటో జాని నా పేరు బోని, తీసేస్తా బోని చేసేయి బోని, ఆటో జాని. ఆటో ఉన్నది, ఆమె లవ్ చేస్తున్నా, పళ్ళ బాని పెట్టుకున్నది, నువ్వు దాన్ని లవ్ చేస్తలేవు, నిన్ను అంటుంది ఆమె, నిన్ను ఎంకరేజ్ చేస్తుంది. ఆటో జాని నా పేరు వాణి, తీసేస్తావోని చేసేయి బోని. ఏంటిది?
చాలా ఒక మంచి కళ ఉన్న నీలో అయితే ఒక మంచి ఐటెం.
ఎప్పుడో రాసిన పేరే చెప్పినప్పుడు నా కాల కళ్ళ పోసిన లేదని నువ్వు ఎట్లా అనుకుంటావు?
అవును అవును అవును.
అయిపోలే.
మరో బాబాయ్ మరో విషయం, ఆగు, నువ్వు అవి ఎప్పుడే పెట్టు, ఆగు ఆగు ఒక నిమిషం ఆపవి.
ఓకే, ఇది అలా పెట్టుకున్నాను డాడీ.
ఓకే. ఇప్పుడు ఇండస్ట్రీకి చాలా మంది వస్తున్నారు. నువ్వు ఎప్పుడో 2003లో వచ్చానని నువ్వు నాతో చెప్పావు.
అన్నగారు నేను బాబాయ్, నేను అనేది మీరు ఎవరో ఒక వ్యక్తి, ఆ ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి మనకు పరిచయం అయితే మనం పోతాం. ఎంత పెద్ద రైటర్ అయినా, ఎంత పెద్ద స్క్రిప్ట్ రైటర్ అయినా వాళ్ళ పరిచయం లేకపోతే మనం పోలేం. ఇప్పుడు తనికెళ్ళ భరణి వాళ్ళ భార్యను నేను నేర్పించానండి. నా రెండో తల్లి అని నేను ఒక బుక్ రాశాను, ఇది వాస్తవం.
ఏంటి ఏం పేరు?
నా రెండో తల్లి, నాకు ఇద్దరు తల్లులు, ఒకటి పెళ్ళం, ఒకటి అమ్మ.
ఓకే. అవును.
అది రాసిన, అది అన్న ఇప్పుడు ఒకవేళ అన్న భరణి గారు విన్నా పర్లేదు, భరణి గారి కాడికి ఇప్పుడు ఏమంటుందండి, గణపతి కాంప్లెక్స్ నుంచి వెళ్ళి అలా వెళ్తావా?
ఎవరు? తనికెళ్ళ భరణి గారు. అవును.
2003లో వెళ్ళానండి అక్కడికి. నేను అన్నవారి ఇంటికి వెళ్ళాను. మేడం కూడా చాలా బాగుంది అన్న అన్నది. సో మనకు జరగలేదు. అప్పుడు నేను మా ఊళ్ళో ఉన్నాను, ఇప్పుడు వచ్చాను, అంతే.
బాబాయ్ ఇప్పుడు చూస్తే ఇండస్ట్రీ మరి ఇప్పుడు ఇలా మారిపోయింది కదా, మీరేమో పెద్దవాళ్ళు అయిపోయారు, మరి మీకు అవకాశాలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ఇయ్యరన్నా ఇయ్యరు. నువ్వు నిర్మాత అయినప్పుడు నీవు ఇయ్యొచ్చు నాకు. ఇప్పుడు ఈయన ఇయ్యలేడు, ఎందుకని ఈయన పెద్దోడు కదా. మన బాడలో దమ్మున్నప్పుడు ఎవరైనా తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు.
మరి నీ పాటలో దమ్ముందా?
లేదా నీ అభిప్రాయం ప్రకారం చెప్పు.
ఉంది మరి.
లేదా ఇవరు నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, ఇవరు ఇప్పుడు నేను మాటిన డైలాగులలో నీకు దమ్ము అనిపించిందా?
మా అవును. అక్కడ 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 చెప్పాలి.
అలా అవసరం లేదు, నాకు ఫేమ్ కావాలి అవసరం లేదు బాయ్.
ఓకే.
నేను కెమెరాలో ఉండాలని నాకు లేదాడా.
అవును.
నా పాటలో నీకు దమ్ము అనిపించిందా ఉంటే పెట్టు, లేకపోతే ఊకో.
ఓకే. చాలా బాగా పాడావు బాబాయ్. మరో విషయం.
గురుగారు ఒక రైతు, మాది మారు మూల గ్రామం, మా ఒళ్ళే ఆని ముత్యం, అభివృద్ధికి ఆ మేడ దూరం, అందుకే నేనే సాక్ష్యం, కోడి కూత తోటి పల్లె ఊరు నిద్దురలేసుతుంటే, రైతు సంకన పలుగు పగ్గం, ఇంటి ముంగర అరక గొడ్లు. ఇది ప్రతి ఒక్కరి జరిగే సీన్. అది ప్రతి ఇంట్లో నేను రైతు బిడ్డను, రైతు లేకపోతే నువ్వు ఏడ పడినావు, నేను పడినా, నువ్వు పడినావా, నువ్వు పడినావా, ఎవరన్నా పడినారా? అది అట్లా రైతు గురించి రాశాను సార్. నీకు పల్లవే చెప్తున్నాను, నేను చరణాలు మొత్తం చెప్పలే గురువారు, వినండి. నీకు చరణం ప్రతి ఒక్క చరణానికి చెప్తలే, ఓన్లీ పల్లవే చెప్తున్నాను.
అవును.
ఎందుకంటే కాపీరైట్స్ సో అండ్ సో.
అవును. ఓకే బాబాయ్.
ఇప్పుడే ఒక్క నిమిషం నువ్వు అలా నువ్వు అయితే నేను అనేది అంటే నా ఫీల్, I feel అంటే నేను అయ్యే ఫీల్. ఏదన్నా నీలాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఒక సినిమాకు ఒకటి ఐటెం సాంగ్ మీరు ఇప్పిరి దయచేసి, నీకు పాదములు పెడతాను, నీకు ఆ కెమెరామెన్కు, ఈ సారుకు, ఆ సారుకు, అంతే డాడీ.
ఓకే. చూస్తున్నారు కదా, బాబాయ్ అయితే సుమారుగా 2003లోకి వచ్చాడండి ఇండస్ట్రీకి. వచ్చి చాలా మంది కొత్త కొత్త వాళ్ళు, అంటే మనకి పెద్ద పెద్ద అసలే పాటలు అసలు ఎక్కడ స్టార్ట్ అయినాయి, అసలు ఫస్ట్ రైటర్ ఎవరు అన్నది కూడా బాబాయ్ మొత్తం మనకి వాళ్ళ పేర్లతో సుద్ధా అయితే చెప్తున్నాడు. మరి ఇటువంటి వాళ్ళు మరి మనం అయితే చాలా అయితే ఎంకరేజ్ చేయాలి. మెయిన్ ఏంటంటే మనోడు మీరైతే చూడొచ్చు ముందు మనోడు పాడే రిలిక్స్ ఏవైతే ఉన్నాయో 4 రిలిక్స్ అయితే పాడాడో అయితే పిచ్చి పిచ్చిగా బాగా నచ్చినాయి. మరి మీకు ఎలా అనిపించినా కింద కామెంట్ అయితే చేయండి.